అందరికీ ముందుగా Akshaya tritiya శుభాకాంక్షలు. Akshaya tritiya అనేది రోహిణి అలాగే కృతికా నక్షత్రంలో వస్తే చాలా మంచిదంటండి. ఈసారి వచ్చిన Akshaya tritiya అనేది రోహిణి నక్షత్రంలో 12 సంవత్సరాలకు ఒకసారి వస్తుందంట. ఇప్పుడు వచ్చిన Akshaya tritiya అనేది అసలు ఈ రోజు విశిష్టతలు ఏంటో తెలుసుకుందాం. చాలా విశిష్టతలు ఉన్నాయి ఈ రోజుకి. గంగ భూమి మీదకి అవతరించిన రోజు, పరశురాముడు జన్మించిన రోజు, వినాయకుడు సహాయంతో వ్యాస మహర్షి భారతాన్నే రచించిన రోజు, సూర్యభగవానుడు పాండవుల ఆరాధనకు మెచ్చి అక్షయ పాత్రనే ప్రసాదించిన రోజు, దుశ్శాసనుడి బారి నుండి ద్రౌపదిని రక్షించిన రోజు, అలాగే కుచేలుని శ్రీకృష్ణుడు కలుసుకున్న రోజు. ఈ Akshaya tritiya అనేది చాలా చాలా మంచిదండి. మనం తప్పకుండా ఈరోజు లక్ష్మీ ఆరాధన అయితే చేయాలన్నమాట. లక్ష్మీదేవిని పూజించాలి. మరి లక్ష్మీదేవిని ఏ సమయంలో పూజించాలి అంటే 6:54 నుండి 7:54 మధ్యలో పూజించాలి. అప్పుడే మనకి మంచి Akshaya tritiya ఫలం అనేది లభిస్తుందన్నమాట. అందరూ కూడా Akshaya tritiya అనగానే బంగారాలు కొనేస్తారు. ఇంత bangaram కొనుక్కున్నా అంత bangaram కొనుక్కున్నా ఎంతో కొంత కొనుక్కోవాలని. అది కొనుక్కుంటే మనం కోరి ముప్పు మన ఇంటికి తెచ్చుకున్నట్టే. మరి ఏం కొనుక్కోవాలి అంటే రాళ్ళు, gallu uppu అంటారు కదా, ఆ ఖచ్చితంగా Akshaya tritiya రోజు ఆ gallu uppu అనేది మన ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే bellam, బెల్లాన్ని కూడా మనం ఇంటికి తీసుకోవాలన్నమాట. ఖచ్చితంగా కొనుక్కోవాలి ఆ రోజు. అలాగే pasupu కూడా తెచ్చుకోవాలి. రాళ్ళుప్పు, bellam, pasupu తెచ్చుకుంటే మన ఇంట్లో నిండు నూరేళ్ళు ఉన్నన్ని రోజులు కూడా దేనికి లోటు అనేది ఉండదన్నమాట. అలాగే ముత్తైదువు ఎవరికైనా మనం జాకెట్ ముక్క, thambulam, గాజులు, pasupu కుంకుమలు మీ ఓపిక కొద్దీ పెట్టుకుంటే చీర ఇచ్చుకుంటే చాలా చాలా మంచిదండి. అంతేకాకుండా మీ భర్తలతో bangaram కొనిపించుకోకుండా ఎంతో కొంత pasupu kumkuma ఇప్పించుకోండి. నిండు నూరేళ్ళు కూడా దీర్ఘ సుమంగళిగా ఏడేడు జన్మల వరకు ఉంటారనమాట. ఖచ్చితంగా నచ్చితే like చేయండి, subscribe చేసుకోండి.